ఇప్పటికే నువ్వు రక్షణ పొందావా? నీ స్థితిని ఆయన మార్చాడు, ఇంకను మార్చబోతున్నాడు. నీ పరిస్థితిని ఆయన మార్చాడు, ఇంకను మార్చబోతున్నాడు. ఒకప్పుడు ఒక రకమైన గుర్తింపుతో ఉండేవాడివి, ఇప్పుడు యేసు ప్రభు నీలోకి వచ్చి నీ గుర్తింపును మార్చిపోతున్నాడు. ఇక్కడ నజరేతు గురించి మనం ఆలోచన చేస్తే, why God choose Nazareth? పట్టణాలు లేవా? ప్రాంతాలు లేవా? భక్తి ప్రాంతాలు లేవా? భక్తి పట్టణాలు లేవా? భక్తితో ఉన్న గ్రామాలు లేవా? స్తోత్రం కలుగునుగాక. Why God is choosing? నేను అంటున్నాను, అనాది కాలం నుంచి మనం ఆలోచించేసి లోపలికి చూడగలిగితే దేవుడు ప్రేమ, దేవుడు కనికరం, దేవుడు గొప్పతనం, దేవుడికి అందరూ కావాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మధ్యనే మాట చెప్తుంటున్నాను, దేవుడికి నువ్వు కావాలి. నజరేతు అన్నట్టుగా నేను నా వ్యక్తిత్వాన్ని, నా జీవితాన్ని నజరేతుతో పోల్చుకుంటే నాలో ఏ మంచి లేదు. నా మటుకు తెలిసిపోతా ఉంది, నజరేతులాగా నేను కూడా నజరేతు అనుకుంటే, నా పేరు నజరేతు అనుకుంటే నిజం, I don't have any good quality. నేను అనుకుంటానేమో కానీ ఈ మంచి ఉంది, ఈ మంచి ఉంది. నిజానికి వాక్యం ముందెట్టుకుని చూస్తే అస్సలు నాలో దేవుడు కోరే మంచితనమే లేదు. లోకం అనుకున్న మంచితనం నాలో ఉంది, కానీ దేవుడు దాన్ని మురికి గుడ్డతో సమానం అంటున్నాడు. సో లేఖన ప్రకారం చూస్తే నాలో ఏ మంచితనం లేదు. అసలు నేను మంచోడినే కాదు. మంచోడు కానప్పుడు నాలోంచి మంచి ఎలా ఎక్స్పెక్ట్ చేయాలి నేను? నాలో మంచి లేనప్పుడు, నాకు మంచే లేనప్పుడు, అసలు నా జీవితంలో మంచికే చోటు లేనప్పుడు ఇంకా నాలో నుంచి మంచి ఎలాగ వస్తుంది బయటికి? నేను ఎలా మంచోడిని అవుతాను? నన్ను గిల్లినా, కొట్టినా, తాకినా నేను చెడు కనుక. ఎస్, నజరేతు చెడు లోకం డిక్లేర్ చేసేసింది, కానీ దేవుడు కోరుకున్నాడు నజరేతు. ఆ నజరేతు నుంచే బయటకు వచ్చాడు యేసయ్య. దేవుడు నిన్ను నన్ను కోరుకున్నాడు. నీకు నాకు ఉన్న ఆ గతపు నజరేతు పేరును తీసేసి నజరేత చెడ్డది అని ఉండేది ఒకప్పుడు. ఎప్పుడైతే యేసు నజరేతు నుంచి వచ్చాడని తర్వాత చరిత్ర వచ్చిందో, నజరేతు వాడు నా రక్షకుడని నజరేతుని మంచి మనసు అందరూ జ్ఞాపకం చేసుకుంటున్నారు. ప్రైజ్ అలారా, హల్లెలూయా. ఊరదే, ప్రాంతం అదే, వైశాల్యం అదే, జియోగ్రఫికల్గా చూస్తే అదే, ఊరు అక్కడే ఉంది, ఊరు ప్రజలు అక్కడే ఉన్నారు. కానీ యేసు ప్రభు అక్కడికి వెళ్ళాడు, లేదు తండ్రి అక్కడికి పంపించాడు. తండ్రి పంపించిన కానీ అప్పటికే యోర్దానులో బస తీసుకున్నాడు. లేదు లేదు, పసిపిల్లడుగా ఉన్నప్పుడే యోసేపు మరి ఆదేశించి మీరు నజరేతుకి వెళ్ళి అక్కడ ఉండండి, కాపురం ఉండండి అన్నాడు. నజరేతులో ఉన్నాడు. నజరేతును ఎందుకు ఉంచాడంటే నజరేతులోంచి ఏది బయటకు రాదు, ఏది మంచి లేదు, అందరూ అది చెప్పుకుంటున్నారు.
ఈయన లోపలికి వెళ్ళాలి, అక్కడ పుట్టి పెరగాలి, లేదా అక్కడ పెరగాలి, పెరిగిన తర్వాత దేవుని కార్యాలు చేసుకుంటూ బయటకు రావాలి. వచ్చినప్పుడు అందరూ ఏ ఊరి వాడు అంటే నజరేయుడు, నజరేతులో ఉన్నవాడు, నజరేతు సంబంధి. అంతకుముందు పేరుని చెప్పండి, పనికి మాలిన పాపిష్టి నజరేతు. కొంచెం కూడా మంచితనం లేదా నజరేతులో. అక్కడి నుంచి శ్రేష్టమైన సువాసన ఎలాగొచ్చిందబ్బా? ఈ పరిశుద్ధత ఎక్కడి నుంచి వచ్చిందబ్బా? ఈ దైవ చింతన, ఈ ధ్యాస ఎలాగొచ్చిందబ్బా? నేనంటాను, నజరేతు లోకరీతిగా పనికి మాలినదే, నిజానికి దేవుని దృష్టిలో కూడా పనికి మాలినదే, కానీ దాని స్థితి మార్చటానికి దేవుడు ఆలోచన చేశాడు. దాని పేరు మార్చడానికి దేవుడు ఆలోచన చేశాడు. ఒకప్పుడు పాపిష్టి నజరేతు అన్న లోకమే ఈరోజు ఈ నజరేతు నుంచే రక్షకుడు వచ్చాడమ్మా. రక్షకుడు, రక్షకుడిని పెంచి పెద్ద చేసిన నజరేతు అనే పేరు మారిపోయింది. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. అంటే అర్థమని చెప్పండి, నీలో నాలో మంచితనం ఉందా? నీలోకి నాలోకి యేసుప్రభు రాలేదు. నీ మంచితనం నా మంచితనం దేవుని దృష్టిలో మురికిగుడ్డ యాక్చువల్గా చెప్పాలంటే. కానీ నిజానికి దేవుడు మన గురించి చెప్పడానికి మనలో ఏ మంచితనం లేదు. ప్రజలు కూడా మన గురించి చెప్పుకోవటానికి లోకరీతి మంచితనం కూడా కాస్త కోస్త ఉందేమో కానీ నిజానికి ఆ రీతిలో కూడా మనం దొరికేస్తాం చాలా విషయాల్లో. అలాంటి నా స్థితిని మార్చుటకు, నా ఊరు మార్చుటకు, నా స్వభావం మార్చడానికి నాలోకొచ్చి నాలో నుంచి తన సువాసన బయటకు వెదజల్లి నా స్థితిని, పాత పేరు కాదు, ఇప్పుడు నేను దేవుని కుమారుడను, దేవుని కుమార్తెను, నేను దేవుని సొత్తు. నాలోకి యేసు వచ్చాడు, ఇప్పుడు నాలో నుంచి యేసయ్య పనిచేస్తున్నాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇప్పుడు నేను పాత ప్రసాదును కాదు, క్రొత్త ప్రసాదును. చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. ఒకప్పుడు నేను అలాగున్నాను, కానీ ఇప్పుడు నాలో నుంచి వచ్చిన వాడిని బట్టి మీరు నేను ఎవరినో జ్ఞాపకం చేసుకోవాలి. అయితే నా పేరు మార్చటానికి, నా స్థితిని మార్చటానికి, నా గుర్తింపు మార్చటానికి, నాకు ఒక క్రొత్త గుర్తింపునివ్వటానికి యేసు నాలోకి వచ్చేసాడు. ఒకప్పుడు గుర్తింపు లేదు. ఒకవేళ ఉందంటే పనికిమాలినోడు, పాపిష్టోడు అనే గుర్తింపు ఉంది ఆ నజరేత్ అనే వ్యక్తికి. కానీ ఇప్పుడు ఏ గుర్తింపు వచ్చింది? పరిశుద్ధుడు పెరిగిన స్థలం, పరిశుద్ధుడు బాగా స్థాయి వచ్చే వరకు పెరిగిన స్థలం. ఆ పరిశుద్ధత నజరేతు నుంచి అపవిత్రతే బయటకు వచ్చింది. లేదు ఇప్పుడు యేసుని చూస్తుంటే లేదు లేదు, నజరేతులో కూడా మంచి విషయాలు ఉంటాయి, నజరేతు నుంచి కూడా మంచి విషయాలు బయటకు వస్తాయి. అదే యేసు ఈ మధ్యన చెప్తున్నాడు, నిన్ను కూడా అలాగే ఎన్నుకున్నాను, నీలో చూడటానికి ఏమీ యోగ్యత లేదు, కానీ నీ స్థితిని మార్చటానికి, నీ బ్రతుకును మార్చటానికి, నీ స్వభావాన్ని మార్చడానికి, లోకములో ఎవరు ఏం చెప్పుకుంటున్నారో అది మార్చివేయటానికి నేను నీలోకి వచ్చాను. నీ స్థితిని మారుస్తాను, నీ పేరు మారుస్తాను, నీ గుర్తింపు మారుస్తాను. నేను నీలో నుంచి బయటకు వస్తుండగా, వాక్య రూపంలో సాక్షి రూపంలో వస్తుండగా నీ గురించి అప్పుడు చెప్పుకున్నట్టుగా చెప్పుకోరు, నన్ను బట్టి నీ గురించి చాలామంది గొప్పగా చెప్పుకుంటారు. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆ స్థితి ఇప్పటికే నువ్వు పొందుకుంటే ధన్యురాలు.
ఆ స్థితి ఇప్పటికే నువ్వు పొందుకుని ఉంటే నువ్వు ధన్యుడివే. అంటే ఇప్పటికి యేసు నీకు మరలా పుట్టిన అనుభవం ఇచ్చుంటే నువ్వు ధన్యుడివే. అంటే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందుట యేసు ప్రభు నికోదేముతో చెప్పిన మాటను బట్టి చూస్తే నువ్వు మరలా పుట్టాలి. ఒకడు ఆత్మ మూలముగా నీటి మూలముగా జన్మిస్తే తప్ప దేవుని సొత్తు కాలేడు, దేవుని రాజ్యాన్ని చూడలేడు, దేవుని రాజ్యంలోకి వెళ్ళలేడు, దేవునికి సొత్తు కాలేడు, యేసు ప్రభుతో అతనికి సంబంధం ఏర్పడదు అన్న చెప్పినటువంటి మాటను బట్టి ఇప్పటికే నువ్వు రక్షణ పొందావా? నీ స్థితిని ఆయన మార్చాడు, ఇంకను మార్చబోతున్నాడు. నీ పరిస్థితిని ఆయన మార్చాడు, ఇంకను మార్చబోతున్నాడు. ఒకప్పుడు ఒక రకమైన గుర్తింపుతో ఉండేవాడివి, ఇప్పుడు యేసు ప్రభు నీలోకి వచ్చి నీ గుర్తింపును మార్చిపోతున్నాడు, నీ స్థితిని మార్చబోతున్నాడు, నీ స్వభావాన్ని మార్చబోతున్నాడు, నీ వ్యసనాలను మార్చబోతున్నాడు, నీ అలవాట్లు మార్చబోతున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన నిన్ను తనలాగా మార్చుకోబోతున్నాడు. Praise the Lord, hallelujah.